ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ఒక భక్తుడు బాబా దగ్గరికి వచ్చి శివునిపై విష్ణువుకు ఉన్న భక్తి ఏమిటి బాబా అని అడుగుతాడు. అప్పుడు బాబా, దేవుళ్ళు ఇంకా రాక్షసులు ఇద్దరూ శివుణ్ణి ఆరాధిస్తారు. దేవదేవులకు, ఉత్తములకు ఇంకా అధములకు అందరికీ శివుడే భగవంతుడు. ఆ విష్ణువే ఆయన ఆరాధించేవాడు. విష్ణువు శివుని భక్తుడు అని తెలిసి కూడా ఒక అందమైన కథ ఉంది. ఒకసారి విష్ణువు శివునికి 1008 తామర పుష్పాలను సమర్పించాలని మొక్కుకుంటాడు. తాను తామర పువ్వులను వెతుక్కుంటూ వెళతాడు. ప్రపంచం మొత్తం వెతికాక తనకు కేవలము 1007 తామర పుష్పాలు మాత్రమే దొరుకుతాయి. ఒకటి తక్కువ అవుతుంది. తను వచ్చి ఆ పూలు అన్నింటినీ శివునికి అర్పిస్తాడు. శివుడు తన కళ్ళను తెరవకుండా ఓ చిరునవ్వు నవ్వి చింతిస్తాడు. ఎందుకంటే ఒక్క పువ్వు తక్కువైంది కాబట్టి. అప్పుడు విష్ణువు నన్ను కమలనయనుడు అంటారు, అంటే తామరల వంటి కన్నుల గల దేవుడిని అని. నా కళ్ళు ఏ తామర పుష్పంతో పోల్చినా సమానంగా అందంగా ఉంటాయి. కాబట్టి నేను నా కళ్ళల్లో ఒకదాన్ని అర్పిస్తాను అనుకొని వెంటనే తన కుడి కనుగుడ్డును పీకి లింగం పైన పెడతాడు. ఈ విధమైన సమర్పణతో సంతోషించిన శివుడు విష్ణువుకు సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. విష్ణువుతో ఇలా అంటున్నాడు, కేశవ, ఏదో సిద్ధరాసంలో మునిగి తేలుతున్నావు, ఏమిటి ఆబరపరిచే విషయము? నాకు కూడా చెప్పినచో నేను కూడా ఆనందిస్తాను కదా. అప్పుడు శివ, నీకు తెలియంది ఏమున్నది? ఎవరి కర్మలను వారి నెత్తి మీద పెడుతుంటే దుఃఖాల్లో పడ్డవారు అంతా నా కర్మ నా కర్మ అని తల కొట్టుకుంటుంటే సుఖాల్లో ఉన్నవాడు విర్రవీగుతున్నాడు. రాబోయే కాలంలో విర్రవీగే వారి కర్మలు ముందుగా చూసి నిర్ణయిస్తుంటే బళ్ళు ఓడలవుతున్నాయి, ఓడలు బళ్ళవుతున్నాయి. నేటిదాకా రాజైన వాడు ఒకడు రేపు వాడి సైనికుడికి చేతనే తరిమివేయబడ్డ పోతున్నాడు. ఓం సాయిరామ్.